పొదలకూరు మండలం ముదిగేడులో మంగళవారం రాత్రి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు జరిపారు గ్రామంలో ఏర్పాటు చేసిన సిమెంట్ రోడ్డును ఆయన ప్రారంభించారు అనంతరం రైతులకు వ్యవసాయం పనిముట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వంలో రైతులు సుఖ సంతోషాలతో ఉన్నారని పేర్కొన్నారు తమ ప్రభుత్వం అన్ని రంగాలు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందని గత ప్రభుత్వం అక్రమాలు భూదందాలు మైనింగ్ మాఫియా తప్ప మరేదీ చేయలేదని నేను వీరుణ్ణని సూరుణ్ణని తొడగొట్టినా కాకాని ఎక్కడ దాక్కున్నావు అంతర్జాతీయ నేరస్తులు దొరుకుతున్నారు కానీ నువ్వు మాత్రం దొరకట్లేదని ఎద్దావ చేశారు ఈ సమావేశంలో ముదిగేడు సర్పంచ్ పెద్దమల్లు శ్రీనివాసు రెడ్డి తన అనుచరులతో సోమిరెడ్డి సమక్షంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు

మొత్తం పది కోట్లు కరెంటు బిల్ ఆపేశాడు అందుకని పంతొమ్మిదిలో ఐదు వేల చిల్లర బహుమానం ఇచ్చారు మీరందరూ వల్పూర్ మండలం అంతే కలిసి ఐదు వేల చిల్లర మెజారిటీ నేను ఓడిపోయి అన్ని పనులు చేస్తే నేను ఎవడు చేయమన్నాడు అవసరమా నిన్నెవరు ఎడంకాలు లిఫ్ట్ ఎవరు దేమన్నారు అది ముప్పై డిఎంసిలు టచ్ అయితే ఆ కాలువ పనిచేయటం ఆగిపోద్ది దాన్ని నమ్ముకొని ఇరవై ఐదు వేల ఎకరాలు దాని కింద వరి పెట్టుకుంటే ఆ ముప్పై టీఎంసీలు ఆ లెవెల్ తగ్గగానే కాలువ అయిపోద్ది పొలాలన్నీ ఎండిపోతాయి అవసరమా ఎన్ని కాలువలు దూచాం ఒక్క తాడిపత్రి పెద్ద చెరువు మూడు కోట్లు చిన్న చెరువు రెండు చిన్న చెరువు కోటి ఇటువంటి అన్ని చేశాం చెక్ డ్యామ్స్ కట్టించాం ఊళ్ళల్లో సిమెంట్ రోడ్లు ఎంచాం ఎక్కడా ఒక్క తప్పుడు కేసు ఎవరి మీద పెట్టలే వైసీపీ వాడిని అరెస్ట్ ఐదు వేల చిన్న రూపాయ మైనస్ నాలుగు వేల రెండు వందల మైనస్ అని చెప్పి పోవాలి జోలీకి పోలే పంతొమ్మిదిలో రెడ్డి గారు గెలిచారు ఎన్ని పనులు చేశాడు నాకంటే ఎక్కువ పనులు చేశాడు వరదాపురం తాడిపత్రిలో మైన్ ఎత్తేసాడు ఇక్కడ ముదిగేళ్ళలో అక్కడ సారీ మొగళ్ళూరులో మొగళ్ళూరు డేగుపూడి మైన్లు మొత్తం ఎత్తేసాడు ల్యాండ్ పొలాలు భూముల స్కామ్ ఎంత పేదోళ్ళ కోసం సహాయం చేయాల్సింది పోయి ఒక్క మరుపూర్ గ్రామంలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కోటీశ్వరుల కుటుంబానికి యాభై ఏడు ఎకరాలు ర్యాంసన్ చేశాడు ఎకరా నలభై లక్షలు చేస్తాడు అంటే ఇరవై చిల్లర ఇరవై రెండు ఇరవై మూడు కోట్లు ఆయన రావు లంకయ్య గౌడ్ గారి కుమారుడు పేర్లు చెప్పేస్తుండ దసేగౌడు దసే సత్యమణి కొడుకు కోడలు తమ్ముళ్ళు అరవై యాభై ఏడు ఎకరాలు పేదలకు సాయం యాభై ఏడు మందికి రాసి తల ముప్పై లక్షలు వాల్యూ ఒక కొమ్మలపూడి హైవే పక్కన పంతొమ్మిది ఎకరాల ముప్పై సెంట్లు ఆయన ఒక ఆయన అక్కడ చందులు శ్రీనివాస్ అక్కడ రేపు ఎలక్షన్ షెడ్యూల్ రేపు వస్తుంది ఈ రోజు చెప్పారు రేపు వస్తుందని ఢిల్లీలో ఎన్నికల ప్రకటన మార్చి పదిహేను పదహారు ప్రకటన వస్తుంది అర్ధరాత్రి యాభై ఏడు ఎకరాలు ఆయన అల్లుడికి రామ్ దాస్ హైవే పక్కన కృష్ణపట్నం హైవే ఇటు హైవే పక్కన ఎకరా పదిహేను లక్షలు ఇప్పుడు నేను వినిపించిపోతుండ ఒక ముప్పై మూడు ఎకరాలు ఎక్కడ గురుల మించి మించి ముప్పై ఐదు లక్షలు ఎకరాకి ఇప్పిస్తుండ దాని రేట్ ఎక్కడ మెద్రాస్ హైవే పక్కన రేట్ ఎక్కడ ఎగ్జాంపు పదిహేను లక్షలు లెక్కన ఇద్దరికి డివైడ్ చేసి ఒక్కొక్కరికి ఏడున్నర లక్షలు ఇచ్చాడు అల్లుడికి తీసేసుకున్నాడు పదిహేనో తేదీ అర్ధరాత్రి జీవో ఇప్పించుకున్నాడు అల్లుడి కోసం ఎందుకంటే రేపు ఎన్నికల నిబంధనలు వస్తే అటువంటి జీవోలు లేదు ఆయన అల్లుడు చిన్న అల్లుడికి ఇవన్నీ చేసి నా మంది కేసులు పెట్టేది ఏంటి ఆయన తీసుకొచ్చాడు ఈయన మంత్రిగా ఆయన పెద్ద హీరో ఎవరికి కావాలంటే వాళ్ళకి సర్వే చేయకుండా విఆర్ఓ ఆర్ఐ సర్వేయర్లు సంతకం లేకుండా సంతకం పెట్టి ఎవరికి చెప్తే వాడికిచ్చారు సస్పెండ్ అయ్యి ఇంట్లో కూర్చోండి ఒక స్వాతి పొదలకూరులో ఆయన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఈ ఎమ్మెల్యే లోకాయ పోయి సస్పెండ్ చేయించాం స్వాతి మంచి ఎంతమంది సస్పెండ్ అయినారు ఈయన పాపానికి ఈయన కల్తీ మాద్యం తీస్తే రెండు వేల పద్నాలుగులో ఎంతమంది ముద్దాయి నాలుగు కేసుల్లో దాంట్లో గోవా నుంచి తీసిన కల్తీ మాద్యంలో అప్పు అతను మద్రాస్ అయినా ఇంత ముద్దాయి రాజమండ్రి జిల్లా స్టేట్మెంట్ ఇస్తే చెప్పాను ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఆయన ఒక ఎంపీ ఎమ్మెల్సీలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా గోవర్ధన్ రెడ్డిని అన్యాయంగా అరెస్ట్ చేశారని నేను మాట చెప్పాను గోవద్ధనెడ్డి తెలియకుండా ఆయన మంత్రిగా నా మందికి వాళ్ళు ఏమంటారు ఆడమ్మగా ఇజ్రాయల్ కాదు హిజ్రాల్ వాళ్ళు రెండు బస్సులు ఎందుకు నా మెందుకు పంపిస్తారా నేను అడిగాను అయ్యా మీ కాకాని గోవద్ది పా అమ్మాయికుడు నోట్లో వెళ్ళి పెడితే కొరగలేడు ఆయనకి తెలియకుండా వచ్చేసారు హిజ్రాయలు రెండు బస్సులు రౌడీలు వచ్చారు ఏమైపోయాలి నేను అక్కడ జనరేటర్ పెట్టుకుని ఈ క్షా నేను కింద పెట్టేసుకుని పడుకోండా ఆ కర్ర ఒకటి లాగమని చెప్పి పంపించేవాడు ఒక గడగన్ లాగేస్తే క్షణైన పడిపోద్ది జనరేటర్ అయిపోద్ది ఆ చీకట్లో రెండు బస్సుల్లో వాళ్ళు రెండు బస్సుల్లో ప్రగతి రియల్ ఎస్టేట్ గూడూరు రియల్ ఎస్టేట్ రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు ఇల్ల స్థలాలు పొలాలు ఫ్లాట్లు కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్ తో ఉన్నవి అమ్మ దలిచిన వారు కొన్నదలచిన వారు కుమ్మర వీధిలోని ప్రగతి రియల్ ఎస్టేట్ ఆఫీస్ ఎయిర్టెల్ షోరూమ్ ఎదురుగా నందు సంప్రదించగలరు కడివేటి చంద్రశేఖర్ నైన్ సెవెన్ జీరో ఫైవ్ ఫోర్ జీరో ఫోర్ సెవెన్ టూ సెవెన్ పెంచలయ్య నైన్ టూ ఫోర్ సెవెన్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ జీరో ఫైవ్ ప్రసాద్ నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సెవెన్ డబల్ త్రీ వన్ జీరో సెవెన్